Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము Secunderabad Vasco da Gama Secunderabad bi weekly express train యొక్క ఇనాగ్రల్ రన్ యొక్క అప్డేట్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇప్పటికీ ఈ ట్రైన్ గురించి మీకు పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్పింటాను. Train number one seven zero three nine one seven zero four zero Secunderabad Vasco da Gama Secunderabad bi weekly express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఎల్హెచ్బి కోచెస్తో నడుస్తుంది. ఈ ట్రైన్ యొక్క టైమింగ్స్ అలాగే డేస్ కూడా మీ అందరికీ ఒక వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తుంటాను. కాకపోతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వచ్చేసి మనం ఇనాగ్రల్ రన్ యొక్క డేట్ అనేది మనం ఈ వీడియో చూస్తే కనుక ఈ ట్రైన్ మనకి అక్టోబర్ ఆరవ తేదీన ప్రారంభమవుతుంది. రెగ్యులర్ సర్వీస్ వచ్చేసి మనకి అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి అయితే ప్రారంభమవుతుంది అనమాట. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి అక్టోబర్ ఆరవ తేదీన సికింద్రాబాద్లో ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. కాచిగూడకు పన్నెండు గంటలకి, మహబూబ్ నగర్కి రెండు గంటలకి మధ్యాహ్నం, కర్నూలు సిటీకి సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకి, గుంతకల్కి సాయంత్రం ఆరు గంటల పదహైదు నిమిషాలకి, అలాగే హుబ్లీకి వచ్చేసి అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాలకి, వాస్కోడగామాకి మరుసటి రోజు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకైతే చేరుకుంటుందన్నమాట. ఇక ఈ ట్రైన్ యొక్క మన కోచ్ కాంపోజిషన్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక మనకి ఒక ఫస్ట్ ఏసీ కోచ్, అలాగే రెండు సెకండ్ ఏసీ, మూడు థర్డ్ ఏసీ మరియు రెండు థర్డ్ ఎకానమీ, అలాగే ఏడు స్లీపర్ కోచ్లు మరియు నాలుగు జనరల్ కోచ్లు, ఒక ఈఓజీ మరియు ఒక ఎస్ఎల్ఆర్, మొత్తం ఇరవై ఒక్క ఎల్హెచ్బి కోచ్లు అయితే ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి బైవీక్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్ అని చెప్పాను కదా. సో ఇప్పటి వరకు మనకి కాచిగూడ నుంచి గుంతకల్కి ఒక స్లిప్ కోచెస్ అయితే వెళ్ళేవి, అంటే కాచిగూడ యలహంక ఎక్స్ప్రెస్తో. ఆ తర్వాత గుంతకల్లో డివైడ్ చేసి ఆ కోచెస్ అనేవి మనకి అమరావతి ఎక్స్ప్రెస్కి లింకప్ చేసి హుబ్లీ వాస్కోడగామా వైపుగా అయితే రన్ చేసేటోళ్ళు అనమాట. కాకపోతే ఇక ఈ కొత్త స్పెషల్ అంటే కొత్త బైవీక్లీ ట్రైన్ ప్రారంభమైన తర్వాత ఆ స్లిప్ కోచెస్ని అయితే క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. సో ఈ క్యాన్సల్ అన్నది నేను మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాను దీనికి ప్రీవియస్ వీడియోలో. స్లిప్ కోచెస్లో మనకి కాచిగూడ యలహంక, కాచిగూడ, అలాగే అమరావతి హుబ్లీ అమరావతి ఎక్స్ప్రెస్ మరియు వాస్కోడగామా షాలిమార్ అమరావతి ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి స్లిప్ కోచెస్ ఏమి యాడ్ చేస్తూ ఉంటారు కదా. ఇవి వచ్చేసి మనకి కాచిగూడలో ఆరవ తేదీ నుంచి అయితే మనకి ఇంకా అంటే నవంబర్ ఆరవ తేదీ నుంచి అయితే మనకి ఈ స్లిప్ కోచెస్ అనేవి ఇక డిస్కంటిన్యూ అయితే చేస్తారనమాట. అంటే అక్టోబర్ కాదు, నవంబర్ నెల నుంచి అయితే డిస్కంటిన్యూ చేస్తారు. ఇది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలి. సేమ్ ఇంకా కాచిగూడ నుంచి హుబ్లీ వెళ్ళే స్లిప్ కోచెస్, అలాగే వాస్కోడగామా వెళ్ళే స్కిప్ స్లిప్ కోచెస్ని కూడా డిస్కంటిన్యూ అయితే చేస్తున్నారు. వాస్కోడగామా వెళ్ళేవి వచ్చేసి నవంబర్ ఆరవ తేదీన, అలాగే హుబ్లీ వెళ్ళేవి వచ్చేసి ఏడవ తేదీన అయితే డిస్కంటిన్యూ చేస్తారనమాట. ఇది friends train number one seven zero three nine one seven zero four zero Secunderabad Vasco da Gama Secunderabad bi weekly new train యొక్క ఇనాగ్రల్ ఇనాగ్రల్ రన్ యొక్క అప్డేటు. సో అక్టోబర్ సిక్స్త్న ఇనాగ్రేషన్ ఉంది కదా, సో దానికి సంబంధించి స్పెషల్ వీడియో అయితే చేస్తాను. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి మరియు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.